నామంలో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం, పదకొండవ వచనంలో రెండవ లైన్, నేను మీకు సూచనగా ఉన్నాను. ఆ ఒక్క మాట అండర్లైన్ చేసుకోండి. వర్డ్ పరలోకం నుండి నీకు వచ్చింది ఇది అనమాట. నేను నీకు సూచనగా ఉన్నాను. ఆమేన్. ఆయనే సూచన. ఎవరు సూచన? ఏంటి సూచన అంటే, ఆయన ఎన్ని అవమానాలు పడ్డాడో, ఆయన ఎన్ని రకాలుగా దెబ్బలు తిన్నారో, ఆయన ఏ రీతిగా సిలువేయబడ్డాడో, ఎంత అన్యాయపు తీర్పు ఆయనకు జరిగిందో, ఎప్పుడు ఏం మాట్లాడలేదు. ఒక వకీల్ని కూడా పెట్టుకోలేదు, ఒక లాయర్ని పెట్టుకోలేదు. ఆయన ఆయన ఆయనే వాదించుకోలేదు. అంత అన్యాయం జరిగింది, జడ్జిమెంట్ జరిగింది, సిలువేసేసారు. సిలువ వేయబడిన తర్వాత సమాధి చేసేసారు. మూడో దినాన్ని తిరిగి లేచాడు. లేచి అంటాడు ఆయన, ఓ మరణమా, నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళును విరిచేసాడు ఆయన. ఒక సూచన ఆయనే ఉన్నాడు నీకు. జస్ట్ చిన్న చిన్న సమస్యలు, బాధలు, చాలా సూటిపోటు మాటలకి నలిగిపోతున్నావేమో, హృదయం పిండేస్తుందేమో, గుండె నీరైపోయి అసలు బ్రతకాలనేది ఆశ బొత్తుగా పోయిందేమో నీకు. నేను ఈ రథాన్ని ఇంక నేను గెంటలేను, నడపలేను అని చేతులు ఎత్తేస్తున్నాను అనుకుంటున్నావేమో. ఆయన అంటున్నాడు, నేను నీకు సూచనగా ఉన్నాను.